Friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో తలకాయ కూర అయితే చేస్తున్నామండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎలా చేయాలో దాని ప్రిపరేషన్ ఏంటో ఒకసారి చూసేద్దాము. ముందుగా తలకాయ కూరని అనేది బాగా కడుక్కోవాలండి. మనం ఎంత బాగా కడుక్కుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అందులోకి మనం కడిగిన తలకాయనంతా మటన్ అంతా వేసేసుకోవాలి. అందులోకి ఇలా ఆయిల్లో వేసి కొద్దిగా పసుపు ఉప్పు వేసి బాగా ఒక పది నిమిషాలు వేపుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి నాన్ వెజ్లో. ఇదైతే కొంచెం తలకాయ మొత్తం కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉందండి, ఒక త్రీ కేజెస్ వరకు ఉంది. ఇందులోకి పసుపు ఉప్పు రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా గెరెట్తో కలుపుకోవడం నాకైతే వల్ల కాలేదు. అందువల్ల నేనైతే ఒక క్లాత్ తీసుకొని బాగా కుదిపించుకున్నానండి. చూడండి, ఇలా కుదిపించుకోవడం వల్ల మొత్తం కలిసిపోతుంది. ఉప్పు పసుపు అనేది ముక్కలకు బాగా పట్టేస్తుంది. ఇలా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు అలాగే మగ్గనివ్వాలి. చూడండి, ఇందులోని వాటర్ అంతా ఎలా ఊరిందో. ఇది మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టిన పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలండి. చూడండి, త్రీ కేజెస్ కాబట్టి ఇంచుమించుగా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పట్టింది. మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి అయితే కారం తీసుకోవాలండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి. మేమైతే కొంచెం నాన్ వెజ్లో ఎక్కువగానే తీసుకుంటాము, అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. అలాగే ఇందులోకి నేను మటన్ మసాలా అయితే వేస్తున్నాను అండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల మటన్ మసాలా కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇది అనేది మసాలాలు బాగా పట్టాలి కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా కలిపేసుకొని తర్వాత అందులోకి ధనియాల పొడి అయితే తీసుకుంటున్నాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా వాటర్ పోసేయకుండా ఇలా మసాలాలన్నీ వేసి ఇలా బాగా కలుపుకోవడం వల్ల ముక్కలకు అనేది మసాలా ఉప్పు కారం అనేది బాగా పడుతుందండి.
చూడండి, ఇలా బాగా కలిపేసుకునేసి ఇందులోకైతే వాటర్ తీసుకోవాలి. వాటర్ అని ఇన్నని చెప్పలేదండి నేను, ఎందుకంటే అది కొంచెం ఒక తలకాయ నేతగా ఉంటుంది, ఒక్కొక్క తలకాయ ముదురుగా ఉంటుంది కదండి. కాబట్టి మీరు మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి వాటర్. నేనైతే ఒక మూడు నాలుగు గ్లాసుల వరకు పోసుకున్నాను. ఇది ఉడికేసరికి పులుసు మొత్తం ఇనికిపోయిందండి మాకు. చూడండి, ఒకసారి మూత పెట్టి మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. మనకు ముక్క అనేది బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంకా కొంచెం ఉడకాలండి ఇది, ఇంకా కాసేపు ఉడికించేసుకుందాము. చూడండి, పులుసు కూడా చాలా చిక్కబడిపోయింది. మనకు మరి గ్రేవీగా వద్దు, పులుసు పులుసుగా కావాలంటే కానీ ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర జల్లేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, వేడి వేడిగా తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా కొత్తిమీర వేసి బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులోకి బగారా రైస్ కానీ పలావ్ కానీ చాలా బాగుంటుందండి. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.